నమస్తే. మన ఛానల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మన సంప్రదాయాల గురించి, మన ఆధునిక జీవిత శైలి ఏ విధంగా నడుస్తోంది, అలాగే మనం ఏం నేర్చుకోవాలి, అసలు ప్రపంచం ఎటుపోతోంది, నిజంగా సంప్రదాయాలు నిలబడిన స్థానంలో ఉన్నామా, మనం ఆ సంప్రదాయాల్ని పాటిస్తున్నామా, మనకి తెలుగుదనం, తెలుగు ఉట్టిపడే ఒక ఆధునికమైన జీవన శైలిని కొనసాగిస్తున్న ఈ రోజుల్లో నిజంగా సంప్రదాయాలకి పెద్దపీట వేస్తున్నామా లేదా అన్న విషయాల మీద ఈరోజు మాట్లాడబోతున్నాను. నాతో పాటు ఉన్నారు ప్రముఖ వ్యక్తి అని చెప్పొచ్చు, చాలా మనందరికీ సుపరిచితురాలు. మన ఛానల్లో నేను మొదటి కార్యక్రమం చేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా ఇంకా ఇలాంటి మన్ మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తాను. నాతో పాటు ఉన్నారు డాక్టర్ Sunitha రెడ్డి గారు. తనని అడిగి అసలు ఈ సంప్రదాయాలు, ఈ ఆధునిక పోకడ మనకి ఏం నేర్పిస్తోంది, ఈ విషయాల మీద డిస్కస్ చేయబోతున్నాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
సంప్రదాయం అనే పదం కానివ్వండి, అసలు సంప్రదాయం అనేది పూర్వకాలంలో ఏ విధంగా ఉండేది, ఈ రోజుల్లో నిజంగా సంప్రదాయాలు ఉన్నాయంటారా? చెప్పండి.
సంప్రదాయం, సంస్కృతి ఈ పదాలు మనము సనాతన ధర్మంలో వింటూ ఉంటాం. ఇది మా సంప్రదాయం అంటూ ఉంటాం. సంప్రదాయం అనేది నిజం చెప్పాలంటే కొంత తేడా కూడా ఉంటుంది. అంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక సంప్రదాయం ఉంటుంది, ఒక్కొక్క ప్రాంతానికి ఒక సంప్రదాయం ఉంటుంది, మొత్తంగా సనాతన ధర్మానికి ఒక సంప్రదాయం ఉంటుంది.
అవును, సంప్రదాయం ఉంటుంది. అవును.
సంప్రదాయం అంటే ఏంటంటే మన యొక్క లక్షణాన్ని స్పష్టంగా గోచరించే విధంగా ఉంటుంది. ఈ ఈ రకమైనటువంటి అంటే నేను నా కట్టు బొట్టు, నా నడవడి, ఇవన్నీ కూడా నా సంప్రదాయంలో ఒక భాగం. అలాగే ఒక్కొక్క ఇంటికి ఒకలాగంటే మా ఇంటి ఆచారం ఇదండి, మా కులాచారం ఇదండి, మా గ్రామాచారం ఇదంటూ అంటుంటారు కదా, ఇవి కూడా ఆ గ్రామానికి ఆ సంప్రదాయాలు అనమాట.
రైట్.
ఆ ప్రత్యేకమైన కుటుంబానికి సంప్రదాయం అంటే ఒక్కొక్క సంప్రదాయం ఒక్కొక్క లాగా ఉంటుంది ఒక కుటుంబానికి. అయితే ఇందులో మనం అవునన్నా కాదన్నా హిందూ ధర్మంలో ఉండేటువంటి సంప్రదాయాలతో పాటు ఈ హిందూ ధర్మంలో ఉన్నటువంటి వర్ణ వ్యవస్థకు అనుకూలంగా ఒక్కొక్క వర్ణానికి కూడా ఒక్కొక్కటి, అది వివాహం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా వేడుక అవ్వచ్చు.
సంప్రదాయం ఉందంటారు. ఓకే.
కొంత సంప్రదాయంలో తేడా ఉన్నప్పటికీ సంప్రదాయం అనగానే సహజంగా మనం చూసేటువంటిది ఏంటంటే మన పెద్దలు బాగా ఆచరించి ఆచరించి అందులోని తప్పులన్నీ ఎంచుకొని తప్పుల్ని పక్కకు పెట్టి ఒప్పుల్ని ఒక చోట చేర్చి ఆ ఒప్పులన్నీ ముందు వాళ్ళకు ఉపయోగపడే విధంగా అందించినటువంటి ఒక బంగారు నిధి సంప్రదాయం.
నిధి. <laughs> ఓకే. మా ఈ నిధి అనేది ఇది కరిగిపోతుందంటారా? నిజంగా కరగకుండా అలాగే బంగారు నిధి అలాగే ఉందంటారా?
<laughs>
నిజంగా సంప్రదాయాన్ని నేటి ఆధునిక యువత ఏదైతే ఉందో, అంటే టెక్నాలజీ అన్న ఒక పేరుతో ఈ రోజున పాటిస్తున్నారంటారా? నిజంగా పాటించాలి అంటే ఏం చేయాలి ఒకవేళ పాటించకపోతే?
సంప్రదాయాన్ని ఎంతమంది పాటిస్తున్నారు అంటే ఒక్కసారి ఆలోచిస్తే అసలు భారతీయ సనాతన ధర్మంలో ఉదయం నువ్వు బ్రాహ్మీ ముహూర్తంలో లేచే సంప్రదాయం ఈరోజు ఎంతమంది సంప్రదాయాన్ని పాటిస్తున్నాం? లేదు. ఎందుకు ఎందుకు అంటే కాలం మారుతుంది, కాలంతో మారుతున్నటువంటి తరం వచ్చింది. ఈ కొత్త తరానికి రకరకాలైనటువంటి ఏంటంటే ఉద్యోగం ఉద్యోగం ఎక్కడ మనం అందరి పిల్లలు ఎంఎన్సీలో చేస్తారు. ఎంఎన్సీ వాళ్ళ పద్ధతి ఏంటి, వాళ్ళకక్కడ పగలు ఉన్నప్పుడు వాళ్ళ ఆఫీసులు పనిచేస్తాయి కాబట్టి మనం రాత్రుళ్ళు పనిచేసి పగళ్ళు పడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇది సంప్రదాయమా కాదా? ఎందుకంటే మన సంప్రదాయంలో సూర్యుడితో పాటు మనం లేచి మనము సూర్యుడితో పాటు నిద్రపోతే కనుక మన శక్తి, జీవశక్తి చైతన్యవంతం అవుతుంది. మనకు ఒక ఆలోచన ఉంటుంది, ఒక విధానం అంతా కూడా అంత పాజిటివ్లో ఉంటుంది. మరి లేదు కాబట్టి అక్కడ సంప్రదాయం పాటిస్తున్నామా లేదు అంటే లేదు. కానీ ఈ రోజులలో మళ్ళీ చూడండి, ఏదైనా పెళ్ళికి వెళ్ళండి, చక్కగా పిల్లలందరూ చూస్తే అసలు ఆ అలనాటి సంప్రదాయం అంతా ఉన్నట్టు ఒక్కొక్కరు ఇంత పొడవు జడలు వేసి చక్కగా చీరలు కట్టి ఇది చూస్తే అబ్బా ఎక్కడ పోయింది మా సంప్రదాయం, ఇక్కడే ఉంది కదా, ఒంటి నిండా నగలు, వడ్డానాలు, కాళ్ళ గజ్జెలు, చేతులకి గాజులతో కనిపిస్తారు. కానీ ఇదెంత తాత్కాలికం, క్షణికంగా ఒక పెళ్ళైన మరుక్షణంలో చూస్తే ఇందాక చక్కగా ఒక అమ్మవారిలా కనిపించినటువంటి ఈ యువతేనా అన్నట్టుగా మరుసటి క్షణంలో కనిపిస్తారు. అంటే ఇవన్నీ కూడా ఏదో చెప్పుకోవడానికి ట్రెడిషనల్ లుక్ అంటున్నారు కదా, ఈ ట్రెడిషనల్ లుక్ కొంతవరకే అక్కడ ఫిక్స్ చేసుకున్నారు. ఓ పెళ్ళికి వెళ్తే ట్రెడిషనల్ లుక్ కనబడాలి, అయిపోయింది అంతే. ఇవన్నీ మార్చేసుకొని మనం ఇంట్లో కూడా అసలు ఎవరు సంప్రదాయ దుస్తులు వేస్తున్నారు? ప్రతి ఇంట్లో చూస్తే ఈ నేటి కాలంలో ninety percent of the women ఒక జోల లాంటి తొల్ తొలగించుకుంటే అదే జీవితకాలం అయిపోతుంది. అంటే కట్టుబొట్టులో మార్పు వచ్చింది. ఇక బొట్టు అంటారా, బొట్టు ఎవరు పెడుతున్నారు? ఇలా నాలాంటిది ఎవరైనా పెట్టుకుంటే గనక ఎక్కడో పల్లెటూరు నుండి వచ్చిందనో లేదు అంటే వాళ్ళు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అనో అంటారు. నిజంగా బొట్టు ఎంతమంది పెట్టుకుంటారు? అందరూ కూడా పెట్టుకుంటే టిక్లీ, దానికి మ్యాచింగు, ఆ మ్యాచింగ్ చెప్పులకు కూడా మ్యాచింగు. మరి ఇది సంప్రదాయం అంటారా? కాదు కదా. మన సంప్రదాయంలో ఆడ మొగ తేడా లేకుండా బొట్టు నిండుగా పెట్టుకోవడం, ఆ బొట్టుకున్నటువంటి పవిత్రమైనటువంటి పవిత్రమైన లక్షణమే కాదు, శాస్త్రీయమైనటువంటి లక్షణం ఉంది, సనాతనమైనటువంటి స్థితి కనిపిస్తుంది, నేను హిందువును అని గర్వంగా చెప్పుకునేటువంటి స్థితి కనిపిస్తుంది. అంటే బొట్టు పెట్టుకుంటే నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, అందాన్ని ఇస్తుంది, దృష్టి తగలనటువంటి దృష్టి దోషాలు ఉంటే పోతాయి. చక్కగా చూడగానే అమ్మ లక్ష్మీదేవిలాగా ఉన్నావు అనేవాళ్ళు కనిపిస్తారు, పొగడ్తలకు పొంగిపోయే వాళ్ళం కదా మనం. అందుకని ఇన్ని రకాలుగా ఉంటాయి. అంతేకాదు మనకు ఉన్నటువంటి మరి షట్చక్రాలు చెప్పినప్పుడు ఆజ్ఞాచక్రం దగ్గర మనం కలిగించేటువంటి ఒరపిడి వల్ల జ్ఞానశక్తి, మేధాశక్తి వృద్ధి చెందుతుంది కదా. మరి అలాంటి బొట్టే లేదు కదా, మరి సంప్రదాయం ఉన్నట్టా లేనట్టా అని నన్ను అడిగితే లేనట్టే అని చెప్తాం. కానీ ఇదే పిల్లల్ని మనం పెళ్ళిళ్ళలోనూ పేరెంటాల్లో చూస్తే అబ్బాయి ఇంత నిండుగా ఉంది సంప్రదాయం అంటాం. సరే, ఏది ఏమన్నా సరే భారతీయ సనాతన ధర్మం బతికుండాలనే కాంక్షిస్తాం. ఆ బ్రతికున్న దాంట్లో ముఖ్యమైనటువంటిది ఏంటంటే, ఒకనాటి కాలంలో అయితే అన్నీ కూడా ఇంట్లో నేర్చుకునేవాళ్ళం, అమ్మ ఒడిలో నేర్చుకునేవాళ్ళం. ఎవరైనా సరే, ఏ బిడ్డ అయినా సరే అమ్మ ఒడిలో నేర్చుకున్నటువంటి సంస్కారాలు ఎక్కడికి పోవు. అందుకని అది సంప్రదాయబద్ధంగా ఉండేది. అమ్మ ఏం చేస్తే అదే. అమ్మ పొద్దున్నే లేచి వెళ్తుంటే ఆ చిన్నారులు కూడా వెళ్ళేవాళ్ళు. అమ్మ తులసికి దండం పెట్టింది, అమ్మ ఏదో చేసింది, ఇవన్నీ చూస్తుండేవాళ్ళు. మరి ఇప్పుడు అమ్మే నిజంగా కొంత మార్పు చెందింది కదా.
ఏదీ లేదు. అవును.
ఆ అమ్మ మార్పు వల్ల జరిగినటువంటి మార్పులమ్మ.
సో అదండి సంగతి. శ్రీమతి Sunitha గారు చెప్పిన ప్రతి మాట నిజంగా మాటే మంత్రంగా ప్రతి ఒక్కళ్ళు పాటించే ప్రయత్నం చేయండి. వీడియో ఎలా అనిపించింది ఈ విషయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, మీరు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు ఇవి కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.